యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపించకుండునా. అవునండి, దేవుడు చాలా గొప్పవాడు. ఆయన చెప్పింది చేయకుండా ఉండడు. మాట ఇచ్చి తప్పించుకునే దేవుడు కాదు. బాలాకు బిలామును పిలిపించి ఇశ్రాయేలీల్ని శపించమన్నప్పుడు దేవుడు బా బిలాము నోట ఆశీర్వచనాన్నే ఉంచాడు. దేవుడు చాలా గొప్ప దేవుడు. ఇస్రాయేలీలు ఎన్నిసార్లు విసిగించినప్పటికీ కూడా బిలాము నోట ఆశీర్వచనాన్నే ఉంచాడు. అదేవిధంగా మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించుతాడు. నిన్ను నన్ను అందరినీ ధైర్యపరిచే దేవుడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. ఎక్కడా భయపడమాకండి. ఎక్కడున్నప్పటికీ, ఎంత బాధలో ఉన్నప్పటికీ, ఇబ్బందిలో ఉన్నప్పటికీ దేవుడి మీద విశ్వాసంతో ఉండండి. దేవుడు.